ఈ వానలు పాడుగాను ఏంటికొస్తున్నాయో ఏమో పోన్రి. అవసరం ఉన్నప్పుడు రానే రావు గాని ఇప్పుడేమో వద్దంటే ఉరికొస్తున్నాయి చెడగొట్టు వానలు. కోతకొచ్చిన పంటలు పాడాయే, మార్కెట్లో పోసిన వడ్లు నానిపాయే. ఏం చేసుడు, ఎట్ల చేసుడు? వ్యవసాయం చేసేటోళ్ళ కట్టం చూస్తే నాకే కళ్ళల్లా నీళ్లు తిరుగుతున్నాయి. మరి సర్కారోళ్ళు ఎందుకు పట్టించుకుంటలేరో ఏమో పోన్రి.
పట్ల ఒక ఆయన ఊరంతా తలగబడుతుంటే సన్నాయి ఊదుకుంటా కూర్చున్నాడు చూడురి. సేమ్ గట్లనే ఉన్నది మన సర్కారు వాళ్ళ కథ సుతం. వానలతోని ఒడ్లు నానిపోయి వ్యవసాయం చేసేటోళ్ళు తిప్పలు పడుతుంటే అటు దిక్కు సూసుడు సుతం చూస్తలేరు. చిన్న కొడుతున్నాయా వానలు? కోతకొచ్చి పొలంలో ఉన్న వరి కింద పడ్డది, మార్కెట్లకు తీసుకుపోయిన ఒడ్లు తడిచిపోయి కొట్టుకపోయినాయి. ఇగో ఇట్లా నీళ్ళలా మునిగి తేలుతున్నాయి. ఇక మొగులు చూసుకుంటా తిప్పలు పడుకుంటా మిగిలిన వాటిని ఇట్లా ఎండ పోసుకుంటున్నారు రైతన్నలు. నెల రోజుల సంధి కావాలి కాస్తున్నా ఒడ్లు కొంటలేరట.
తీసుకుంటారు కానీ ఎట్లా ఎట్లా తీసుకుంటారు? తక్కువ రేట్ ఉంటుందా ఎట్లా?
తీసుకుంటారు కానీ ఒక కిలో కట్ చేస్తే మేము నష్టపోతున్నాం, వాళ్ళు ఏం లేదు, మేమే నష్టపోతున్నాం.
ఆ, ఆ, ఆ.
మొత్తం ఎత్తుకోసినాం.
ఉమ్,
ఏది ఉండదు కానీ రెండు రోజులు రెండు రోజులు ఆగుతుంది అనుకో, ఆగుతా తగ్గుతాయి, తగ్గుతాయి, వ్యవసాయం నష్టపోవాలి, తూకం తగ్గుతుంది.
ఉమ్, ఉమ్. ఏ తూకం తగ్గుతుంది.
తూకమని ఏం కాదు సార్, ఇప్పుడు తీసుకోవద్దు, తీసుకోవాలంటే మాకు ఇట్లా నడిచినాయి కాబట్టి వాళ్ళ కట్ చేస్తారు.
ఆ, ఉమ్.
క్వింటల్కి దాన్ని కట్ చేస్తే మేము నష్టపోవాలి. ఆరు నెలలు పంట చేసి మేము మేము నష్టపోతున్నాం.
ఆహా, ప్రతి క్వింటాల్కి ఇన్ని తీసేస్తుంటారు. ఉమ్,
నిన్ననే ఎత్తుతాం, మేము నష్టపోదు నష్టపోకపోతుంగా మంచిగుండగా నెల రోజులు ఇవాళకి
ఉమ్, ఉమ్. ఏం చెప్తున్నారు మరి వాళ్ళు? ఎందుకు తీస్తలేరు ఇప్పుడు? తూ- తూకం వేసినా కానీ ఎందుకు తీసుకోవట్లేరు?
మేము అక్కడ పైనుంచి వాళ్ళకు తెలుసా అని అంటారు.
ఆ.
అంటే మేము ఎందుకు నష్టపోతాం, మీరు జోకిన వాళ్ళు మీరు వెయ్యాలి, మీరు లారీ చేస్తే మేము నష్టపోదాం కానీ మేము పొద్దు నుంచి అదే.
ఇక ఇట్లా మంచి మాట కొద్ది వినేటట్టు లేరని భూదాన్ పోషంపల్లి కాడ రైతన్నలు వచ్చి రోడ్ల మీద కూర్చున్నారు. చక్కగా చెప్తే సర్కారు వాళ్ళు వినేటట్టు లేరని రోడ్ల కడ్డ ముళ్ళకంపలేసి ఆ రోడ్ల మీదనే కూర్చున్నారు. ఓ దిక్కు వ్యవసాయం చేసేటోళ్ళు ఇన్ని తిప్పలు పడుతుంటే మన రేవంతం సారు పట్టించుకుంటలేడాయే, వ్యవసాయ మంత్రి జాడకు లేకపాయే, ఆఫీసర్లు సుతం పోతలేరాయే. సర్కారు వాళ్ళంతా ఓట్లు కొనుడు మీద బిజీగుండురి. దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి అప్పట్లో చెప్పిన ఉద్దర ముచ్చట్లే మళ్ళా మళ్ళా చెప్పి ఓట్లు గుంజుకునే కార్యములు ఉన్నారన్నట్టు వాళ్ళంతా. ఇక ఇప్పుడు వడ్లతానికి ఏడబోయేటట్టున్నారు. ఓట్లు కొనే కథొడిచినాక ఆయంత దొరకరు. తీర్థం పోదాం తిమ్మక్క అంటే నువ్వు సల్లే నేను గుల్లే అన్నట్టే అవుతుంది మా బతుకని రైతన్నలు బాధపడుతున్నారు.